హలో అండి, welcome to another cooking video. So ఈరోజు ఏంటి ఇంత ఎమీగా కనిపిస్తుంది అనుకుంటున్నారా? చేపల పులుసు అండి. చేపలు తినైతే చాలా చాలా రోజులు అయిపోయింది. సో ఈ రోజు అయితే నేను చేపల పులుసు చేశాను. చేపల పులుసు చేస్తే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది చేప తల. సో అది తింటే కానీ చేపలు తిన్న ఫీలింగ్ అయితే కలగదు కదా. అయితే ఇప్పుడు వేడి వేడిగా చేపల పులుసు చేసుకొని తింటున్నాను. సో చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది నేను చేస్తున్న ప్రాసెస్ అంతా కూడాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పీస్ కూడా అయితే చాలా యమ్మీగా ఉందండి. సో లేట్ చేయకుండా నేను ఎలా కుక్ చేసుకున్నానో చూపిస్తాను రండి. ఇంకా సో దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు, కొద్దిగా ధనియాలు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక చిన్న ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని మొత్తం అంతా కూడా తాలింపు అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మెంతులు వేయటం వల్ల మనకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. చేపల పులుసు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. సో తాలింపు అంతా ఫ్రై అయిపోయాక ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ వన్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మనకి నాన్ వెజ్ కొద్దిగా పసుపు ఎక్కువగానే పడుతుంది. సో అలాగే సరిపోయేంత మిర్చి పౌడర్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ఫిష్ మసాలాను కూడా వేసుకొని మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకునే అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు కూడా మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే వన్ కిలో వరకు చేపలు తీసుకున్నాను. క్లీన్గా కడిగేసి ఇందులో కొద్ది కొద్దిగా అన్నీ కూడా పసుపు, కారం, మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్ అన్నీ వేసుకుని కలిపేసి ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టుకున్నాను. సో మనకి ఇక్కడ మొత్తం తాలింపు అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. ముందుగా కలిపి పెట్టుకున్న చేపలను అయితే ఇందులో వేసుకోవాలి. చేపలను ఇందులో వేసుకున్నాక సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం చేపల్లో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసుకొని ఎంత సరిపోతుందో అంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి చూపిస్తున్న విధంగా కలుపుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నట్లయితే మనం వేసుకునే మసాలా అంతా కూడా చేపలకు పడుతుంది. నెక్స్ట్ ఇందులో చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండును కూడా కొద్దిగా ముందుగా నానబెట్టినట్లయితే మనకు రసం అయితే చాలా బాగా వస్తుంది. సో మొత్తం సరిపోయేంత చింతపండు రసం వేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోతుంది. చేపలకి ఎక్కువ టైం, నాకు తెలిసినంత వరకు ఎక్కువ టైం కుక్ అవ్వవు, చాలా తొందరగా అయిపోతాయి. సో చూసారు కదా, ఇంచుమించు చేపల పులుసు అయితే మనకి రెడీ అయిపోయింది. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర వేసుకున్నట్లయితే మనకి చేపల పులుసు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంతో తింటే ఉంటుందండి, అబ్బా అది ఫుడీస్కే తెలుస్తుంది ఆ టేస్ట్ అనమాట. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching.